ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ, దేవుని ప్రేమ చేత ప్రేమించబడుతూ పరిశుద్ధులుగా పిలువబడుటకు ఏర్పరచబడిన ప్రియ సంగమా, మీ అందరికీ కూడా ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క మాటల ద్వారా మనము బలము, శక్తిని, సామర్థ్యమును విశ్వాసంలో అభివృద్ధి చెందేవారుగా మనమందరం కూడా ముందుకు సాగిపోదాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ అనేకమైన ఉపమానాల్లో దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచబడుతున్న అనేక మంది వారి యొక్క విశ్వాసులు మరియు వారి క్రియల యొక్క జీవితాల్ని చూస్తూ మన జీవితంలో కూడా విశ్వాసము మరియు క్రియలు కనపరిచేవారుగా అభివృద్ధి కలుగుటకు, స్థిరముగా ఉండి ఫలించుటకు ఈ యొక్క లేఖనాల ద్వారా మనము ముందుకు సాగిపోదాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. వాక్యాన్ని గమనించినట్లయితే, దేవుడిని చూసినట్లయితే, ఆయనలో మనమందరం కూడా విశ్వాసమును అభివృద్ధి పరుచుకున్నటకై, ఆయన యొక్క ప్రత్యక్షతను చూడుటకై దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రాముఖ్యంగా నిన్ను అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతము. చూడండి, ప్రాణము లేని శరీరము ఎలా ఉంటుందండి? జీవము లేని విధముగా ఉంటుంది. మరణించిన శరీరముకు జీవం ఉండదు, చలనం ఉండదు, అది మృతమైనదిగా కనపడతా ఉంటుంది. సో ప్రాణము లేని శరీరము మృతముగా ఎలాగో ఉంటుందో అలాగే క్రియలు లేనటువంటి విశ్వాసము కూడా మృతము అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన జ్ఞానమును, వివేచనను బోధిస్తూ ఉంటారు. ఆయన తెలియపరచబడుతున్నటువంటి కట్టడలు, ఆయన తెలియపరచబడుతున్న మాటలు ఏమిటి అంటే, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము. సో మరణించిన శరీరముకు జీవము ఎలాగుండదో, నీకు విశ్వాసం ఉన్నప్పటికి కూడా ఆ విశ్వాసముకు తగిన క్రియలు లేకపోతే ఆ విశ్వాసము కూడా మరణించినదే, జీవము లేనిదే అని పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతో మాట్లాడుతా ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో. నీ హృదయంలో విశ్వాసం ఉన్నది, కానీ క్రియలు లేవు. నీ శరీరమునకు జీవం ఉన్నది, కానీ జీవించబడుతున్నావు. ఒకవేళ గనక నీ శరీరము మృతమైనదిగా, అంటే చనిపోయినదిగా నీకు కనిపించినప్పుడు ఆ యొక్క శరీరమును, ఆ జంతువుల యొక్క శరీరము కావచ్చు, ఇంకా ఏ శరీరంలో కావచ్చు. చూడండి, డేగలు పక్షులు వచ్చి ఆ శరీరమును మరి పొడుచుకొని తింటా ఉంటాయి. ఆ శరీరంలో జీవం లేనప్పుడు, ఆ శరీరం మరణించినప్పుడు పక్షులు, అనేకమైన జంతువులు వచ్చి ఆ శరీరమును తినుచు అతి భయంకరమైన పరిస్థితిగా మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. చూడండి, శరీరమునికే జీవము లేకపోతే అనేకమైన పక్షులు, జంతువులు వచ్చి శరీరమును ఏ విధంగా అయితే తింటాయో, నీ విశ్వాసము కూడా క్రియలు లేకపోతే నీ విశ్వాసాన్ని అపవాది చేత శోధించబడుతూ, నీ విశ్వాసం బలహీనపరుస్తూ, నీ విశ్వాసాన్ని శోధిస్తూ అపవాది నీ విశ్వాసము ఎందుకు పనికిరాని విధముగా చేతగాని వారిలాగా చేస్తూ ఆ నీవు నిర్జీవమైన వారిగా ఉండే విధముగా అపవాది నీ విశ్వాసాన్ని దొంగిలిస్తూ ఉంటాడు. సో మన విశ్వాసము కాపాడుకోవాలి, స్థిరపరచుకోవాలి, కంటిన్యూ చేసుకోవాలంటే నీ విశ్వాసముకు తగినటువంటి క్రియలు కనపరుస్తూ ఉండాలి. నీ పనుల భారము యెహోవా మీద మోపము, అవన్నీ కూడా ఆయన సఫలపరుస్తూ ఉంటాడు. మనము విశ్వాసముతోటి మన యొక్క ప్రతి పని కూడా ఆయన ఎదుట కనపరుస్తూ, నమ్మకముతోటి, కష్టముతోటి, ప్రయాసముతోటి, మానవుల యొక్క క్రియలతో విశ్వాసముతో జతపరచబడి చేస్తున్నప్పుడు మీరు తప్పకుండా దేవుని సన్నిధి నుంచి ఫలభరితమైన జీవితాలు చూస్తారని ఈ సమయంలో మీ అందరికీ తెలియపరుస్తాను. చూడండి, అబ్రహాము విశ్వాసము కలిగిన వాడు, నీతిమంతుడిగా ఎంచబడి ఉన్నాడు. కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతుడిగా ఎంచబడలేదు, క్రియలు వలన కూడా ఆయన నీతిమంతుడని ఎంచబడి ఉన్నాడు. చూసినట్లయితే అబ్రహాము యొక్క జీవితంలో తన సొంత కుమారుడు, లేక లేక పుట్టినటువంటి కుమారుడిని మరి ఇస్సాకుని బలి అర్పించుటకై తనను తీసుకుని వెళ్తా ఉన్నాడు. దేవుని పైన నమ్మకముతోటి, విశ్వాసముతోటి క్రియలు చేస్తా ఉన్నాడు. బలి అర్పించుటకు, తన సొంత కుమారుడిని అర్పించుటకు క్రియల రూపంలో దేవుని పైన విశ్వాసము కలిగి ఆ జీవించబడుతున్నప్పుడు ఆ అబ్రహాముని నా యొక్క స్నేహితుడని దేవుడు సంబోధిస్తున్నాడు. విశ్వాసమునకు తండ్రిగా అబ్రహామును చూస్తున్నాం, క్రియలు కలిగినటువంటి అబ్రహాముగా కూడా చూస్తున్నాం. మరి సారా ఆ అబ్రహాము జీవితంలో వారి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారు శరీరము సహకరించినప్పటికి కూడా వారి విశ్వాసమును బట్టి దేవుడు వారికి చక్కటి వాగ్దానం నెరవేర్చి ఉన్నారు. ఇంకొక ఉదాహరణ కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఆ యొక్క సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు పేతురు కూడా మరి యేసుక్రీస్తు వారు వలె నడవాలని ఎంతో ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఆశ కలిగిన వారు ఉంటున్నారు. ఆ ఆశతోటి విశ్వాసంలో బలపడుతున్నారు. క్రియలు వచ్చేసరికి సందేహపడుతున్నారు. పేతురు కూడా ఆ కొద్ది దూరం నడిచాడు. నడిచిన వెంటనే సందేహం కలిగింది. సందేహం కలగానే ఏమైపోయిందంట, ఆ యొక్క నీటిలోకి మరి మునిగిపోయే విధముగా తన జీవితము వెళ్ళినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మీ అందరి జీవితాల్లో కూడా చాలామంది జీవితాల్లో విశ్వాసముతోటి దేవుని వాక్యముతోటి బలము పొందుకుంటున్నారు, శక్తి పొందుకుంటున్నారు. అది క్రియలు చేసే సమయానికి బలహీనులైపోతా ఉన్నారు. కొంతమంది క్రియలు చేస్తున్నారు కానీ విశ్వాసం లేని వారుగా ఉంటున్నారు. చాలా చక్కగా చేస్తున్నాను, చాలా నీట్గా చేస్తా ఉన్నాను, క్రమముగా చేస్తున్నా అని చెప్పి వారు సంతోషంగా ఉంటారు. కానీ దానిలో ఏం లేదంటండి, ఆ క్రియలలో విశ్వాసము లేనటువంటి వారుగా ఉండిపోతూ ఉన్నారు. సో విశ్వాసం ఉన్నప్పుడు క్రియలు లేకపోతే నువ్వు జీవించిన మరణించిన వారితోనే సమానం. క్రియలు కలిగి విశ్వాసం లేకపోతే అది కూడా మరణించిన వాటితోటే సమానం. ఎప్పుడైతే మరణము కలిగి ఉంటుందో ఆ శరీరముకు పక్షులు, పక్షిరాజులు, డేగాలు, ఇంకా అనేకమైన కుక్కలు, ఎలుకలు, ఇంకా అనేకమైనవి వచ్చి ఆ శరీరమును ఏ విధంగా అయితే తినివేస్తూ ఉంటాయో, భౌతికంగా నీ శరీరమును తినుటను ఏ విధంగా అయితే చూసి ఉంటావు, అనేక సందర్భాల్లో చూసి ఉంటారు. కానీ ఆత్మానుసారముగా అపవాది ఏ విధంగా నీ యొక్క విశ్వాసాన్ని తింటాడు, ఏ విధంగా బలహీనపరుస్తాడు అనగా అనేకమైనటువంటి కలిగినటువంటి శ్రమలలో క్రియలు చేయనివ్వకుండా, ఆ క్రియలకు కావలసినటువంటి సదుపాయములు లేకుండా, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, లేకపోతే గృహంలో కావలసిన వస్తువులు కాకపోవచ్చు, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సరైన వస్త్రములు లేకుండా కూడా శోధిస్తూ ఉంటాడు అపవాది, బలహీనపరుస్తుంటాడు. నీకు అది లేదు, నాకు అది లేదు, వారికి అది ఉంది, వారికి ఇది ఉందని చెప్పేసి ఆ విశ్వాసాన్ని వాడు శోధిస్తూ ఉంటాడు.
కాబట్టి మన యొక్క విశ్వాసము, అబ్రహాము తన సొంత కుమారుని ఏ విధంగా అయితే బలిని అర్పించుటకు ఆయన సిద్ధపాటు కలిగి క్రియలు చేస్తున్నాడో, మీకు కలిగిన విశ్వాసం అనగా దేవుని పైన ఆధారపడుతున్నట్టు మీరు మీరు చేసిన ప్రతి పనిలో కూడా నా భారం యెహోవా మీద మోపుతున్నాను, ఆయనే అన్నీ నా విషయంలో నా జీవితంలో సఫలపరుస్తాడని విశ్వసిస్తూ ఆ క్రియలను ఆ పనులను ప్రారంభించినప్పుడు మీరు దానిలో ఫలభరితమైన జీవితమును చూస్తూ ఉంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. లేఖనం చూద్దామండి. ఏమంటున్నారండి? ప్రాణము లేని శరీరం ఎలాగో మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. సో నీ క్రియ విశ్వాసముతోటి నీతిగా ఉండాలి, యథార్థముగా ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడని క్రియ ఉండాలి. కానీ ఎలాంటి క్రియలంటే అలాంటి క్రియలు చేయకూడదు. నీ క్రియ యథార్థముగా దేవుడు చూస్తున్నాడని, దేవుడు నడిపిస్తున్నాడని, దేవుడు సహాయం చేస్తున్నాడని దేవుని వైపు చూస్తూ నీ చేతుల ద్వారా కావచ్చు, నీ హృదయం ద్వారా కావచ్చు, నీ తలంపుల ద్వారా కావచ్చు, ఆ పని చేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు, నా పనిలో ఆయన సహాయకుడుగా ఉన్నాడు. ఎవరున్నారంట సహాయకులుగా మీ జీవితంలో? దేవుడు తోడుగా ఉన్నాడని విశ్వసిస్తూ ఆయన ఇచ్చిన బలముతోటి, ఆయన ఇచ్చిన జ్ఞానముతోటి, ఆయన ఇచ్చినటువంటి సామర్థ్యముతోటి, వివేచనతోటి ఈ పనులన్నీ కూడా చేస్తున్నాను. దేవునికి మహిమకరముగా దేవుడు నన్ను నిలబెడతాడని నీ విశ్వాసము ద్వారా క్రియలు చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా వాటన్నిటిని కూడా విజయకరముగా ముగిస్తూ ఉంటాడు. చూడండి, మీలో చాలా విశ్వాసం ఉంది, అపవాది క్రియలు లేని విధముగా మిమ్మల్ని బలహీనపరుస్తున్నాడు. విశ్వాసంలో బలమైన వారే, దేవుని పైన నమ్మకం కలిగిన వారే. దేవుడంటే మరి ప్రాణము కాపాడుతాడు, రక్షిస్తాడు అని విశ్వసించేటటువంటి వారే. కానీ ప్రాణము పోతున్నప్పుడు నీ క్రియలు, నీ తలంపులు ఏ విధముగా మనము క్రియలు కలిగిన వారుగా ఉంటున్నాం? కృంగిపోతున్నామా వారి మాటలు వీరి వాటి వలన, అందరి మాటల వలన కృంగిపోకూడదు. నీ విశ్వాసాన్ని బలహీనపరచకూడదు. ప్రాముఖ్యంగా క్రియలు కలిగిన వారిగా మనం అందరం కూడా ఉండాలి. పనులు చేస్తున్న వారుగా ఉండాలి, సహాయము చేస్తున్న వారుగా ఉండాలి. ఎవరికైనా ఆకలి కలిగి ఉన్నప్పుడు నీకు సమాధానం కలుగునుగాక అంటే సరిపోదు.
ఆకలి కొనిన వారికి ఆకలి తీర్చాలి. ఇది క్రియలు కలిగినటువంటి విశ్వాసము. సో విశ్వాసంతో మాటలు చెప్పటమే కాదు, వారికి ఉన్నటువంటి స్థితిగతులను, పరిస్థితులు చూసి క్రియల రూపంలో కూడా వారికి ఆదరించే విధముగా మన యొక్క పనులు ఉండాలి. అనేకమైన సందర్భాల్లో మనల్ని అనేక మంది వారి సహాయం అడుగుతూ ఉంటారు, లేకపోతే స్థితిగతులు చెప్తా ఉంటారు. అలాంటి స్థితిలో మనకు కలిగి ఉన్న కొద్ది దానిలోనే అది వారికి ఇచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించినటువంటి ఆజ్ఞ, పొరుగువారికి మేలు చేయాలన్నటువంటి దేవుని వాగ్దానము నీ జీవితంలో స్థిరపరుస్తూ ఉంటుంది. నువ్వు ఎల్లప్పుడూ కూడా ఇచ్చేవాడిగానే దేవుడు నిన్ను ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే నీ హృదయము ఇచ్చే హృదయముగా తపన కలిగిన వారుగా ఉండాలి, క్రియలు చేసేటువంటి హృదయం కలిగిన వారుగా ఉండాలి. విశ్వాసంతో బలపరుస్తున్నావు, ముందుకు నడిపిస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు, కానీ క్రియలకు కూడా నువ్వు చేసినప్పుడు దానిలో నూరు శాతము ఆ జీవము కలిగిన వారుగా, జీవించబడుతున్న వారుగా, దేవుని సన్నిధిలో ఫలభరితమైన వారుగా ఉంటారు. ప్రార్థన చేసినంత మాత్రాన క్రియలు లేకపోతే అది మృతము. ఈ మానవుని యొక్క శరీరము ఏ విధముగా అయితే మృతముగా ఉంటుందో, ఏంటంటే ప్రాణము లేనటువంటి శరీరము మృతముగా ఎలా ఉంటుందో, క్రియలు లేనటువంటి విశ్వాసము కూడా మృతమైనదే. సో నీ విశ్వాసం సజీవుగా ఉండాలంటే నీ క్రియలు కూడా జీవము కలిగిన, యథార్థము కలిగినటువంటి క్రియలుగా ఉండాలి. నీ క్రియలలో, నీ పనులలో దేవుని పైన ఆధారపడుతూ వెళ్తూ ఉండాలి. ఇతరులు కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు నీకు కలిగినటువంటి ఆ వంద రూపాయల్లోనే పది రూపాయలు పెట్టుకుని తొంభై రూపాయలు వారికి సహాయం చేయి. దేవుని ప్రేమను చూపించు. అనేక మంది వారు మరి ఆ తొంభై రూపాయలు ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నేను ఎలా జీవించాలి, నాకు ఏ విధంగా వస్తుంది? తప్పకుండా దేవుడు దానికి రెండింతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నా జీవితంలో అనేకమైన సందర్భాల్లో అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు నా దగ్గర కలిగిన కొద్ది అయినప్పటికీ కూడా మరి దేవుని ప్రేమతోటి వారి కష్టాన్ని, వారి బాధను, వారి సమస్యను చూసుకుని ఆ లోపల మరి దేవుని యొక్క ఆత్మతోటి ప్రేరేపించబడి వారికి మరి దేవుని ప్రేమను చూపించినప్పుడు దేవుడు రెండింతల ప్రేమతోటి ఆయన మరలా వెంటనే అదే రోజు దేవుడు ఆశీర్వించినటువంటి గొప్ప కార్యములు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి.
మీ జీవితంలో కూడా మీరు క్రియలు కలిగినప్పుడు, మీ విశ్వాసాన్ని కనపరుస్తున్నప్పుడు, అబ్రహాము మరి నీతిమంతుడిగా క్రియల వలన కూడా ఆయన రుజువు కలిగినటువంటి విశ్వాసిగా ఉన్నట్లుగా మనం లేఖనాలు చూస్తున్నాం. పేతురు జీవితంలో కూడా సందేహం కలిగి విశ్వాసంలో ఉంటూ క్రియలు జరిగేటప్పుడు సందేహం కలిగి ఉంటున్నాడు. వెంటనే ప్రాణాపాయం కలుగుతూ ఉంది. సో అనేక మంది క్రైస్తవ జీవితాల్లో కూడా విశ్వాసంతో ముందడుగు వేస్తున్నారు. కొద్ది దూరం ప్రయాణించిన వెంటనే సందేహం, అపవాది వెంటనే పోరాడుతున్నప్పుడు, శోధిస్తున్నప్పుడు, అపవాది మిమ్మల్ని వెంటాడుతున్నప్పుడు ఆ ప్రయాణంలో బలహీనులైపోయి పడిపోతున్నారు. ఇంకా పైకి లేవలేని స్థితిలో ఉండిపోతున్నారు. ఒకసారి బలహీనులైతే, ఒకసారి మరి ఆ యొక్క నీటిలో మునిగినప్పుడు పేతురుని తనను తాను కాపాడుకొనలేకపోతున్నాడు. మరలా దేవుడే కాపాడుతున్నాడు. నన్ను కాపాడని చెప్పేసి పేతురు అడుగుతున్నాడు. మనం కూడా మరి ఎంతకాలం కాపాడేవారుగా ఉండేవారుగా ఉంటున్నావు? పూర్తిగా దేవుని పైన ఆధారపడినటువంటి మీ జీవితాలలో ఎన్నో కార్యాలు చూస్తున్నారు. అటు రీతిగానే పూర్తిగా అన్ని విషయాలు కూడా క్రియల రూపంలో విశ్వాసంతో జరిగించబడుతున్నప్పుడు తప్పకుండా మీరు మృతమైన వారుగా కాకుండా సజీవులుగా, క్రియలు కలిగినటువంటి విశ్వాసులుగా, ఆ క్రియల ద్వారా ఫలభరితమైన జీవితాలు, సమాధానము కలిగిన జీవితాలు, సంతోషము కలిగిన జీవితాలు మీరందరూ కూడా అనుభవిస్తారని తెలియపరుస్తూ, నీ విశ్వాసాన్ని క్రియ క్రియల రూపంలోకి మార్చుకొని క్రియల జరిగించబడుతున్నప్పుడు విశ్వాసంతో దృఢముగా ఉంటూ జీవము కలిగినటువంటి దేవుని ఆత్మతో సాక్షులుగా మీరందరూ కూడా ఉండాలని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు. మీ విశ్వాసమునకు, మీ క్రియలకు దేవుని కృప, దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క మహిమ, దేవుని బలము తోడుగా ఉండి నడిపించునుగాక.